ప్రియమైన దేవుడి బిడ్డలారా, నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులారా, దేవుడి యొక్క పరిశుద్ధమైన వాక్యానికి మిమ్మల్ని అందరినీ మరొక్కసారి ప్రేమతో ఆహ్వానిస్తూ యేసునాథుని పవిత్రమైన, అతి పరిశుద్ధమైన, దివ్యమైన శరీర రక్తాల పండుగ మహోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియచేస్తూ, ఈ నెల జూన్ 22వ తారీఖున మన కనతలియన కథోలిక శ్రీ సభ ప్రపంచవ్యాప్తంగా కొనియాడబోతూ ఉంది. రక్త ప్రోక్షణ లేనిది రక్షణే లేదు. రక్షణ లేకపోతే క్రైస్తవుడు బ్రతకలేడు, ఏ మానవుడు బ్రతకలేడు. ఆ దేవాది దేవుడు మనకిచ్చిన రక్షణ మనము అసలు ఏ మూల్యము కూడా చెల్లించలేనిది, అమూల్యమైనది. It's a precious thing. ప్రపంచంలో ఏదైనా అతి అద్భుతమైనది, ఉన్నతమైనది మన జీవితంలో ఉంది అని అంటే ఆస్తులు, అంతస్తులు, కార్లు, బంగ్లాలు కాదండి. దేవుడు ఇచ్చిన, ఉచితంగా ఇచ్చిన, తన ఉచితమైన కృప చొప్పున ఇచ్చిన, తన ప్రేమ చొప్పున ఇచ్చిన రక్షణ మాత్రమే అనే విషయం మనం గుర్తుపెట్టుకుంటూ, ఇదిగో అండి, పరిశుద్ధమైన గ్రంథములో ఎన్నో వాక్యాలలో చాలా నిగూఢమైన రహస్యాలు గుప్తమై ఉన్నాయి. మరి మనం తెలుసుకోవాలి కదా. క్రైస్తవులుగా, దేవుడి బిడ్డలుగా, పరలోక రాజ్య వారసులుగా మనం ఆ దేవాది దేవుడి సన్నిధికి వెళ్ళాలంటే మనము తప్పక గొప్ప సత్యాలను, నిగూఢమైన రహస్యాలను తెలుసుకోవాలి. దానికి మనం దేవుణ్ణి అడగాలి, అంతే. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనం మనం చూసాము. నీవు నన్ను పిలుతువేని ఈ లోకము ఎరుగని విషయములను, మహత్తరమైన అద్భుతమైన కార్యముల గురించి నేను నీకు చెప్తాను ప్రియమైన బిడ్డ, నేను నీకు జవాబిస్తాను అన్నాడు దేవుడు. నీవు నన్ను పిలుతువేని నేను నీకు జవాబిస్తాను. ఏ విషయంలో అయినా పిలువు దేవుణ్ణి, తప్పక జవాబిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, పరిశుద్ధమైన గ్రంథంలో ఎన్నో మర్మాలు ఉన్నాయి. అందులో ఒక గొప్ప మర్మం ఏంటంటే మరియాలజీ, అంటే మరియ తల్లి గురించి ఒక స్టడీ అనేది ఉందండి. మన కనతలైన కథోలిక స్త్రీ సభ గురువులకి, మఠకన్యా స్త్రీలకి ఇది అందిస్తూ ఉంది. మరియాలజీ అనే ఒక స్టడీ అంటే మనల్ని దేవుడి యొక్క నిజమైన సత్య బోధనలో, నేనే మార్గం అన్నాడు కదా యేసుప్రభువారు, ఈ మార్గములో, ఈ సత్యములో, ఈ జీవములో మనము అటు ఇటు తప్పిపోకుండా నిజమైన సక్రమైన మార్గములో, వెలుగుబాటులో మనల్ని నడిపిస్తూ ఉన్నారు మన కన్నతలైన కథోలిక శ్రీ సభలో ఉన్న మన పోపులు కానివ్వండి, కార్డినల్స్ కానివ్వండి, బిషప్స్ కానివ్వండి, లేదంటే ప్రధాన యాజకులు, యాజకులు కానివ్వండి, ఇంకా ఎవరైనా ఈ యొక్క థియలాజీ ప్రకారము, దేవుడిచ్చిన టీచింగ్స్ ప్రకారము వారికి ఇష్టం వచ్చినట్లుగా కాకుండా దేవుడిచ్చిన అధికారానికి లోబడి మనకి బోధిస్తున్న బిడ్డలు ఎంతో మంది లేకపోలేరు ఈ రోజులలో మన కన్నతలైన కథోలిక శ్రీ సభలో. అయితే అందులో ఒక గొప్ప నిగూఢమైన రహస్యము ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాము. అదేంటంటే మరియాలజీ అనే యొక్క స్టడీలో, అంటే మరియ తల్లి గురించి ఉన్న దాగి ఉన్న మర్మాలు పరిశుద్ధాత్మ దేవుడు నేర్పించాడండి. అంటే మరియాలజీ అనే స్టడీ నేనేం చేయలేదు, నాకు అంత జ్ఞానం లేదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం చదువుతున్న కొద్దీ, చదువుతున్న కొద్దీ, చదువుతున్న కొద్దీ కొన్ని వాక్యాల ద్వారా నాతో మాట్లాడాడు. అంటే దేవుడు దర్శించాలని చెప్పాలండి. ఎందుకంటే అది నిగూఢమైన రహస్యం, వాక్యములో దాగి ఉన్న అంతరార్థము, మర్మం అన్నమాట మరియ తల్లి గురించి. అదేంటో తెలుసుకుందామా? అయితే ఈరోజు పరిశుద్ధమైన వాక్యము లైన్, ఆ యొక్క వర్డ్ వచ్చేసి ఏంటంటే, నిష్కలంకమైన తల్లి కుమారుల రక్తము ద్వారా ఈ యొక్క లోకానికి రక్త ప్రోక్షణ ద్వారా ఇదిగో సాల్వేషన్, రక్షణ వచ్చింది. అయితే ఈ రక్తము యేసుప్రభుల వారిదే, అవునా? ఎస్. కానీ మరియ తల్లిని ఎందుకు యాడ్ చేశాము అని ఆలోచిస్తే చూడండి, ఒక చిన్న ఎగ్జాంపుల్. ఇప్పుడు బ్లడ్ డొనేట్ చేయాలనుకోండి మనం, ఇప్పుడు బ్లడ్ ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే నువ్వు హాస్పిటల్కి వెళ్ళి ఏ పాజిటివో, బి పాజిటివో, AB plus, AB నెగిటివో, లేదంటే ఓ పాజిటివ్, ఓ నెగిటివ్ దాత అనేసి అంటాం కదా, O positive, yes. So ఏ గ్రూప్ అయినా అక్కడికి వెళ్ళిన తర్వాత పర్టికులర్ గ్రూప్ తెలుసుకొని నువ్వు వెళ్తావు, అంటే ఏ పాజిటివా ఏంటని తెలుసుకొని వెళ్తావు. వాళ్ళు అడిగినప్పుడు వెళ్ళి వాళ్ళకి బ్లడ్ ఇచ్చినప్పుడు కొన్ని టెస్టులు చేస్తారు తప్పక. టెస్టులు చేసిన తర్వాతే ఆ యొక్క రక్తాన్ని ఆ వ్యక్తికి ఎక్కిస్తారు. అంటే మనలో ఏమైనా జబ్బులు ఉన్నాయా, ఏమైనా రోగాలు ఉన్నాయా, ఉండకుండా ఉండునుగాక, ఆమేన్, హల్లెలూయా. కానీ ఉన్నాయా లేదా అని పరీక్షిస్తారు రక్త పరీక్షలో. ఆ రక్తములో ఈ మానవాళిలో, ఈ యొక్క ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా మొదటి ఆదాము ఏవ నుండి, ఆది కాండము నుండి కూడా దేవుడి మాటకి ధిక్కరించి అవిధేయత చూపించి ఇదిగో పాపాన్ని కట్టుకున్నారు. ఎలా అంటే లూసిఫర్ వాళ్ళలోకి ఎంటర్ అయ్యాడు, మూడో వ్యక్తిగా సర్పములోకి ఎంటర్ అయ్యి వాళ్ళని డిస్టర్బ్ చేశాడు. ఇదిగో భార్యాభర్తలుగా ఎంతో ఆనందంగా జీవిస్తున్న వారి యొక్క జీవితంలోకి వెళ్ళి మూడో వ్యక్తి మాట వాళ్ళు విన్నారు. ఏవ వినింది, దాని తర్వాత ఆదాము విన్నాడు, అయిపోయింది. పాపం వచ్చేసింది ఈ లోకానికి, అవిధేయత వచ్చేసింది ఈ లోకానికి. అయితే ఇప్పుడు ఏవ పాపం చేసింది, తినొద్దు అనే ఒక ఫ్రూట్ని, అంటే దేవుడి యొక్క మాటకి అవిధేయత చూపించింది, తీసుకొని తినింది. ఇప్పుడు ఎలా తినింది? ఆత్మతో తిన్నదా? లేదు కదా, తన యొక్క దేహముతో, శరీరముతో, ఈ యొక్క నోటితో తినింది. అంటే సామెతల గ్రంథం 18:21 వచనంలో మనం చూసినాం, జీవనము మరణము నీ నోట పెట్టాను. నోటి ద్వారా, నాలుక ద్వారా మనం చేయకూడని పనులు చేయొద్దు. అభిషక్తుల వలె, దేవుడి బిడ్డల వలె మనము జీవించగలగాలి. అయితే అక్కడ ఏవా తీసుకొని తిన్న తర్వాత అదే ఫ్రూట్ని తీసుకువెళ్ళి మళ్ళీ ఆదాముకి ఇచ్చేసింది. అతను కూడా తిన్నాడు. అయితే ఇది ఈ పాపము దేహము ఇచ్చిన ఆ దేవాతి దేవుడిని ధిక్కరించారు. ఆత్మని కూడా, దేవుడి ఊపిరిని కూడా ఊది వారికి ఆత్మనిస్తే ఆ ఆత్మని కూడా అపవిత్రపరిచారు వాళ్ళు. అంటే ఇటు శారీరకంగా, ఇటు ఆధ్యాత్మిక పరంగా రెండిటిలో, అంటే రెండు విధాలుగా వారి దేవుని యొక్క సన్నిధిని కోల్పోవాల్సి వచ్చింది.
అంటే ఆత్మ ఉంది, ఇక్కడ శరీరం ఉంది. చూడండి, శరీరం అంటే జీవములో ఉంది అని అర్థం, శవం అంటే చనిపోయింది అని అర్థం. ఒక బాడీ, డెడ్ బాడీకి బాడీకి అర్థం ఉంది. ఓకేనా అండి? స్లీవలో ఉన్న ఏసైని మనం ఏమంటామంటే చనిపోయినప్పటికీ శరీరం అంటాము, డెడ్ బాడీ అని మనం ఎక్కడ అనలేదు. ఎందుకంటే మన తండ్రి చనిపోయినా జీవవంతుడే. ఇది సత్యాన్ని మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ బోధిస్తూ ఉంది, బైబిల్ ప్రకటిస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు మనం ఒక ఆలోచన వచ్చింది, మొదటి ఆదాము మొదటి ఏవ ఈ లోకానికి పాపాన్ని, శాపాన్ని, దేవుణ్ణి ధిక్కరించి దేవుడికి అవిధేయత చూపించి వినకూడదు, మీరు చెయ్యకూడదు అన్న పాపాన్ని వారు చేసి వారికి దేవుడిచ్చిన ఆత్మతో పాటు వారి యొక్క దేహాన్ని కూడా దుర్బలంగా మార్చుకున్నారు, శక్తిహీనులుగా అయిపోయారు, శాపాన్ని తెచ్చుకున్నారు. ఆ దేవాది దేవుడు ఆది కాండము 2-3 అధ్యాయం మూడవ అధ్యాయంలో మనం చూసాము. ఇదిగో పామును కూడా విడిచిపెట్టట్లేడు దేవుడు. పాముని శపించాడు, దాని తర్వాత స్త్రీని శపిస్తున్నాడు, దాని తర్వాత పురుషుని కూడా శపిస్తూ ఉన్నాడు. ఇది మనం గుర్తుపెట్టుకుందాం. ఓకేనా? ఎస్. అయితే ఇక్కడ ఈ సందర్భంలో ఆదాము ఏవా, మొదటి ఆదాము మొదటి ఏవా అని పునీత జాన్ పాల్ II గారు, పోప్ గారు చెప్పారు. రెండవ ఆదాము రెండవ ఏవ ఎవరు అని అంటే కొత్త నిబంధనకు వచ్చేసరికి యేసుప్రభుల వారు రెండవ ఆదాము, అమ్మ మరియ తల్లి రెండవ ఏవ. ఓకేనా అండి? ఇప్పుడు ఇది మనం గుర్తుపెట్టుకొని వాక్యాలను ధ్యానించుదాం. మరి మొదటి ఆదాము గురించి మొదటి ఏవ గురించి విన్నాము, రెండవ ఆదాము రెండవ ఏవ గురించి మనం వింటూ ఉన్నాము. మొదటి ఆదాము మొదటి ఏవ వల్ల ఈ లోకానికి ఇదిగో పాపము, శాపము, అదేవిధంగా మరణము వచ్చి ఉన్నాయి. కానీ ఆ పాపాన్ని, శాపాన్ని, మరణాన్ని ఈ లోకంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా జయించాలి. కాబట్టి ఆ దేవాది దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికలో ఉన్న బిడ్డలే దేవమాత అమ్మ మరియ తల్లి, యేసుప్రభుల వారు, దేవుడి దగ్గర ఉన్న మహిమ యేసుప్రభుల వారు. అయితే ఈ లోకానికి దిగి వస్తూ ఉన్నాడు. రెండవ ఆదామైన యేసుప్రభుల వారి ద్వారా, రెండవ ఏవ అయిన మరియ తల్లి ద్వారా ఈ లోకానికి రక్షణ, విమోచన, విడుదల, జీవం అనేది వస్తూ ఉంది. అంటే మొట్టమొదటి ఆదాము ఏవ వల్ల వచ్చింది మొత్తం ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి పాపము శాపము అన్నీ కొట్టేస్తూ రెండవ ఆదాము రెండవ ఏవని దేవుడు ఎన్నుకొని ఈ లోకానికి పంపించాడు అని మనం నమ్మాలి. ఇది కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ చెప్తుంది. ఇంకొన్ని వర్షాలు చూద్దాం మనం. ఓకేనండి? వాక్య ధ్యానంలోకి వెళ్ళినప్పుడు మనకు అందరికీ క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ వరకు మనం గుర్తుపెట్టుకుంటే తల్లి కుమారుల రక్తము నిష్కలంకమైనది అని మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ ప్రకటిస్తూ ఉంది ఎన్నో సంవత్సరాల నుంచి, వందల సంవత్సరాల నుంచి. ఎందుకంటే కలంకము లేని రక్తము అంటే పాపమే అంటని, పాపమే సోకని, ఏ శాపము లేని రక్తము అని అర్థము.
కాబట్టి అమ్మ మరియ తల్లిని మనం ఏమంటామంటే నిష్కలంక మాత పండుగ కొనియాడట్లేమా? ఎస్, కొనియాడుతున్నాం వందల సంవత్సరాల నుంచి. అదేవిధంగా నిష్కలంక గొర్రెపిల్ల విందు, నిష్కలంకమైన గొర్రెపిల్ల, ఏ పాపము లేని గొర్రెపిల్ల, ఏ పాపము లేని అమ్మ మరియ తల్లి, ఈ రెండు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ రక్తములో కలంకము లేదు, పాపము లేదు, శాపము లేదు, మరణాన్ని తీసుకురాదు. ఇది జీవాన్ని పోసే రక్తము. అందుకే జీవ రక్తము, జీవ జలము యేసుప్రభుల వారి యొక్క హృదయం నుండి యోహాను సువార్త 19వ అధ్యాయం 34వ వచనంలో సైనికుడు పొడవగానే ఇగో రక్తము, జీవ జలము ఇదిగో యేసుప్రభుల వారి యొక్క హృదయము నుండి స్రవిస్తూ ఉంది. ఈ హృదయము, ఈ యొక్క దేహము, యేసుప్రభుల వారి యొక్క దేహము, యేసుప్రభుల వారి యొక్క హృదయము, యేసుప్రభుల వారి యొక్క అణువణువు, ప్రతి ఒక్క శరీరంలో ఉన్న ప్రతి రక్తపు ముద్ద ఎక్కడి నుంచి వచ్చిందంటే అమ్మ మరియ తల్లి నుండి, గర్భము నుండి వచ్చింది. ఈ సమయంలో ఒక ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటే, మనకి అమ్మ ఉంది, నాన్న ఉన్నాడు. తల్లిదండ్రులే దేవుడు ఏర్పరిచిన, దేవుడు ఏర్పాటు చేసుకున్న, దేవుడు వారికి నిబంధనలు ఇచ్చాడు. మ్యారేజ్ అనే ఒక సాక్రమెంట్, గొప్ప దివ్య సంస్కరణ ద్వారా ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి దేవుడి యొక్క దేవాలయంలో కథోలిక శ్రీ సభలో పెళ్లి చేసుకున్న తర్వాత వారి యొక్క జీవితము చాలా ఆనందంగా ప్రేమపూర్వకంగా ఉండడం ద్వారా వారి యొక్క ప్రేమ యొక్క కలయికే మనం పుట్టాము. అంటే వారి యొక్క ప్రేమకి ప్రతిరూపం మనం, విగ్రహాలం కాదు మనం. అవునా అండి? ఎస్. అదేవిధంగా యేసు ప్రభుల వారు అమ్మ మరియ తల్లికి పరిశుద్ధాత్మ ప్రభావము వలన గర్భము ధరించేలాగున దేవాది దేవుడు పుట్టాడు. ఆ దేవాది దేవుడికి పేరేంటంటే మెస్సయ్య, యేసయ్య, లోకరక్షకుడు. ఇదిగో ఇమ్మానుయేలు అనగా దేవుడు మనతో ఉన్నాడు. అయితే యేసు ప్రభుల వారు దేవుడే సంపూర్ణముగా, మానవుడే సంపూర్ణముగా. ఎందుకంటే ఇక్కడ మరియ తల్లి ద్వారా సంపూర్ణమైన మానవుడిగా ఉన్నాడు. ఆ దేవాది దేవుడి యొక్క పరలోక రాజ్యం నుండి మహిమ నుండి వచ్చి ఉన్నాడు కాబట్టి సంపూర్ణమైన దేవుడై ఉన్నాడు, దైవత్వం కలిగిన వాడై ఉన్నాడు మన యేసు ప్రభుల వారు. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, మన అమ్మ నాన్న పాపములోనే ఉన్నారు. అంటే మొదటి ఆదాము మొదటి ఏవ నుండి వాళ్ళు ఈ లోకానికి రక్షణ ఏం తీసుకురాలేదు వాళ్ళ యొక్క రక్తం ద్వారా. అందుకే కదా మనం ఇలా ఉన్నాం పాప జీవితంలో. అయినప్పటికీ రోజు ప్రయత్నిస్తూనే ఉన్నాం పరిశుద్ధంగా జీవించడానికి, పరిశుద్ధాత్మ దేవుడి యొక్క కృప వల్ల ఈ యొక్క పరిశుద్ధాత్మ యుగములో. అయితే అమ్మ మరియ తల్లి రక్తము, దేహము మీరు కరెక్ట్గా ఆలోచిస్తే ఒక సాధారణ స్త్రీ ఎలా గర్భము ధరిస్తుంది అని అంటే, ఇదిగో తన యొక్క భర్త కలయిక వల్ల బీజం స్పర్మ్ అనేది ఎగ్లోకి వెళ్ళడం ద్వారా అక్కడ ఒక పిండముగా ఏర్పడి ఆ యొక్క ముద్దపు రక్తపు ముద్ద రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి పరిణితి పొందుకొని ఒక 6 months, 7 months, 8 months, 9 months, దాని తర్వాత డెలివరీ అవుతున్నప్పుడు పెయిన్స్, నొప్పుల ద్వారా పుడుతూ ఉంటారు. అవునా? ఎస్, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే మరి ఆదాము ఏవ, మొట్టమొదటి ఆదాము ఏవ కలవడం ద్వారా కయీను, దాని తర్వాత హేబెలు పుట్టారు. అయితే ఇప్పుడు ఆ వ్యక్తులు పుట్టినప్పుడు ఆదాముకి ఏవకి పాపం ఉంది, అందుకే పాపం సోకింది కయీనుకి హేబెలుకి కూడా. కానీ హేబెలు మంచిగా జీవించాడు, కయీను ఇదిగో అసూయతో జీవించాడు. దేవుడు ఆదాముని ఏవని బట్టి కూడా హేబెలుని ఏమి దీవించకుండా లేడండి. కానీ కయీనుని శపిస్తూ ఉన్నాడు. ఎందుకు? హేబెలుని వెళ్ళి చంపినందుకు, తన తమ్ముని చంపినందుకు. అదే విధంగా హేబెలుని దేవుడు దీవించాడు, కయీనుని దేవుడు ధిక్కరించాడు. అదేవిధంగా ఈ ప్రపంచం మొత్తం పాపంలో ఉంది, ఈ ప్రపంచం మొత్తం ఘోరమైన శ్రమలలో ఉంది, ఘోరమైన శాపంలో ఉంది. కానీ మరియ తల్లి దేవుడి యొక్క అనుగ్రహానికి పాత్రురాలైంది. అందుకే లూకా సువార్త 1వ అధ్యాయం 28వ వచనంలో దేవదూత వచ్చి అంటూ ఉంది, ఇదిగో అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభము, ఏలిన వారు నీతో ఉన్నారు అని. అయితే ఒక భార్యకి భర్త కలయిక ద్వారా, బీజం ద్వారా ఇదిగో బిడ్డలు పుడుతూ ఉన్నారు. ఇది ఈ లోకంలో ఉన్న సత్యము, దీనికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఇది ఒక సైన్స్, ఇది ఒక వైద్య శాస్త్రం, దీనికి సిగ్గుపడితే మన వాక్యం చెప్పలేము. కాబట్టి అదేవిధంగా అమ్మ మరియ తల్లికి యోసేపు గారితో కలయికే లేదు, కానీ ఈ తల్లి గర్భము ధరించింది అంటే పరిశుద్ధాత్మ ప్రభావం వల్ల ఆ బీజం ఇవ్వబడింది. అంటే ఆ దేవాతి దేవుడే తల్లి యొక్క గర్భములో ఒక బీజాన్ని పెట్టాడు. ఆత్మ, ఇప్పుడు యెహోవా తండ్రి అన్నామండి, ఏలిన వారు నీతో ఉన్నారు అని దేవదూత అంటుంది. అదేవిధంగా లూకా సువార్త 1వ అధ్యాయం 36వ వచనంలో మనం చూసినాము, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును, పరిశుద్ధాత్మ ప్రభావం వలన నువ్వు గర్భము ధరిస్తావు, పవిత్ర శిశువుకి నువ్వు జన్మనిస్తావు అని. ఒకసారి ఆలోచించండి, ఏలిన వారు అంటే ఎవరు? యెహోవా తండ్రి. మత్తయి సువార్త 16వ అధ్యాయము 18-16 వచనంలో మనం చూసాము, ఇదిగో సీమోను పేతురు, ఈ విషయాన్ని నీకు తెలియజేసింది పరలోకమందున్న నా తండ్రియే కాని రక్త మాంసములు కావు. అంటే ఏలిన వారికి రక్త మాంసములు లేవు. అంటే యెహోవా తండ్రి ఆత్మై ఉన్నాడు, పరలోక రాజ్యంలో మహిమై ఉన్నాడు.
కాబట్టి ఇప్పుడు ఆ మహిమ, సర్వోన్నతుని శక్తి అమ్మ మీదకి దిగొస్తూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఆత్మస్వరూపుడు, శరీరం లేదు, ఆత్మ దిగి వస్తూ ఉంది. అందుకే పరిశుద్ధాత్మ ప్రభావం వలన అమ్మ మరియ తల్లి గర్భంలో ఒక గొప్ప అద్భుతం జరిగింది. ఎందుకు జరిగిందంటారు? అమ్మ మరియ తల్లి జీవితమే అద్భుతమైనది కాబట్టి. అమ్మ మరియ తల్లి తన యొక్క తల్లి గర్భములో ఉన్నప్పుడే దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి. అదేవిధంగా అన్నమ్మ జోయాకీంల వారి యొక్క గర్భములో అమ్మ మరియ తల్లి జన్మ పాపం లేకుండా జన్మించేలాగున ఆ దేవాతి దేవుడు ఏర్పరచుకున్నాడు, ఎన్నిక చేసుకున్నాడు. ఎందుకు అనంటే ఆ సమయంలో మనకి చరిత్ర తెలియదు చాలా మందికి, చరిత్ర మనం తెలుసుకోవాలి. కనతలైన కథోలిక శ్రీసభ గత 2000 సంవత్సరాల నుంచి కథోలిక సాంప్రదాయంలో ఉన్న చారిత్రక విషయాలు మొత్తం మనకి చెప్తుంది. అదేంటంటే పరమరహస్యం, అన్నమ్మ జోయాకీములు కడు వృద్ధులై ఉన్నప్పుడు ఆ దేవాతి దేవుడు మరియ తల్లిని వారి యొక్క గర్భంలో పడేలాగున పరిశుద్ధాత్మ ప్రభావం వలన ఆ దేవాతి దేవుడే వారికి అనుగ్రహాన్ని ఇచ్చాడు. అందుకే మరియ తల్లికి జన్మ పాపము సోకకుండా దేవుడు కాపాడుకున్నాడు. అదేవిధంగా ఏ కర్మ పాపము కూడా, అంటే తల్లిదండ్రులు చేసిన ఎలాంటి ఒకవేళ బై మిస్టేక్ లో చేస్తుంటే తల్లిదండ్రులు చేసినా కూడా పాపాలు కూడా సోకలేదు. ఒకవేళ చేశానే అనుకుందాం, అయితే మన కన్నతలైన కథోలిక శ్రీసభ ఏమని ప్రకటిస్తుందంటే అన్నమ్మ జోయాకీములు గారు పునీతులని. మన కన్నతలైన కథోలిక శ్రీసభలో పునీతులు అంటే ఎవరు? పరిశుద్ధంగా జీవించిన వారు, పాప జీవితాన్ని విడిచిపెట్టిన వారు, పాప యొక్క ఆ యొక్క పాపంలో ఉన్న మరణాన్ని, ఆ యొక్క వేతనాన్ని అన్నిటినీ, శాపాన్ని కూడా పక్కకు పెట్టేసి ఆ దేవాతి దేవుడి యొక్క రక్త ప్రోక్షణ ద్వారా మాకు రక్షణ వచ్చింది అని విశ్వసించిన బిడ్డలు ఈ యొక్క అన్నమ్మ జోయాకీములు గారు. వాళ్ళు పునీతులయ్యారు. పునీతులయ్యారంటే ఎంత పవిత్రంగా జీవిస్తున్నారో ఆ సమయంలో చూడండి. ఇంకా అందుకే ఆ దేవాతి దేవుడు ఆ యొక్క భార్యాభర్తలకు పిల్లల్ని ఇవ్వకుండా వృద్ధ సమయంలో, వారి కలవని సమయంలో ఇదిగో పరిశుద్ధాత్మ ప్రభావం వలన గర్భము ధరించేలాగున అన్నమ్మ గారికి దేవదూత దర్శనం ఇచ్చి మరీ చెప్తూ ఉంది. అదేవిధంగా ఎక్కడో ఉన్న జోయాకీము గారికి కూడా దేవదూత దర్శనం ఇచ్చి ఇదిగో మీకు ఒక కుమార్తెని ఇవ్వబోతున్నాను అని చెప్పింది. దేవదూత దర్శనం ఇస్తుందండి. ఏంటి మనుషులు మనం అర్థం చేసుకోవాలి దేవుడి యొక్క ప్రణాళిక, దేవుడి యొక్క అద్భుతమైన ఆ యొక్క సంకల్పం, దేవుడి యొక్క సిద్ధపాటు ఇది. నువ్వెవరు నేనెవరు కాదనడానికి ఏమండి? ఎస్. కాబట్టి అమ్మ మరియ తల్లి కూడా పాపము లేకుండా పుట్టింది. జన్మ పాపము కర్మ పాపము లేకుండా దేవాతి దేవుడు ఆ తల్లిని అలా భద్రపరుచుకున్నాడు. అందుకే ఈ తల్లి రక్తములో పాపము లేదు, శాపము లేదు, మరణము లేదు. యేసుప్రభుల వారి యొక్క రక్తంలో పాపము లేదు, శాపము లేదు, మరణము లేదు, కానీ జీవముంది వీళ్ళ రక్తములో. ఆమేన్, హల్లెలూయా. అందుకే మన కన్న తల్లి అయిన కథోలిక శ్రీసభ ఏమని ప్రకటిస్తుందంటే మరియ తల్లి విమోచన మాతగా, యేసుప్రభుల వారు విమోచన కర్తగా, విమోచకుడిగా, పాప విమోచకుడిగా చూపిస్తుంది. అదేవిధంగా మరియ తల్లిని రక్షణ మాత అని, యేసుప్రభుల వారిని రక్షకుడు అని ప్రకటిస్తూ ఉంది వందల సంవత్సరాల నుంచే.
ఈ మాటలు ఏదో మనకి ఇష్టం వచ్చినట్టుగా పెట్టుకోలేదండి. ప్రతి దానికి ఒక తాత్పర్యం, అర్థము, పరమార్థము, పరమ రహస్యము దాగి ఉంది. ప్రియమైన బిడ్డ, ప్రతి పదానికి కూడా ఇది మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈ సమయంలో అండి మనం ఇంకొక విషయం తెలుసుకోవాలి. చాలా అమూల్యమైన విషయము మనం అర్థం చేసుకోవాలి. అదేంటంటే క్రూసిఫిక్స్ అని ఇంగ్లీష్లో అంటాము. తెలుగులో క్రూసిఫిక్స్ అనే పదానికి అర్థం కరెక్ట్గా లేదు, కానీ స్లీవా అనే ఉంది. కానీ కరెక్ట్గా మనకి అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే పరిశుద్ధాత్మ దేవుడి కృప వల్ల క్రూసిఫిక్స్ అనగా స్లీవ మీద దేహం ఉండడం. కంప్లీట్ ఈ యొక్క ఇమేజ్ని మనము క్రూసిఫిక్స్ అంటాము, స్లీవ పైన దేహం ఉండడం. అదే ఇంగ్లీష్లో క్రాస్ అన్నాం అనుకోండి, తెలుగులో స్లీవ అంటాము. అంటే దీని మీద దేహం లేదు. అర్థమైందండి? ఎస్. అయితే ఇప్పుడు ఈ క్రూసిఫిక్స్లో అంటే ఈ స్లీవ మీద దేహంలో ఉన్న యేసు ప్రభుల వారు మనకి ఈ ప్రపంచానికి అంతటికి కూడా తన యొక్క దేహము నుండి కారుతున్న రక్త ప్రోక్షణ ద్వారా రక్షణ వచ్చింది అని మనం చూసాము. పరిశుద్ధమైన గ్రంథంలో ఎన్నో చోట్లు ఎన్నో మార్లు కథోలిక శ్రీసభలో గత ఎన్నో సంవత్సరాల నుంచి మనం వాక్యాలు వింటున్నాం. అవునా? ఇది తెలియకపోతే ఇంకేం చేయలేము మనం. అంటే నిష్కలంకమైన యేసు ప్రభుల వారి యొక్క రక్తము ద్వారా ఈ ప్రపంచ మానవాళంతటికీ కూడా రక్షణ వచ్చింది. అవునా కాదా? అవును. అయితే మరి ఒకవేళ క్రాస్ అయిందనుకోండి, ఓన్లీ స్లీవా అనుకోండి, రక్షణ ఎలా వచ్చింది చెప్పండి? ఎలా చెప్తారు? అందుకే మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ విగ్రహం కాదు, దేవుడి దేహాన్ని పెడుతూ ఉంది. దీనికి అర్థం అది. కేవలం స్లీవ వల్ల రక్షణ రాలేదండి, క్రూసిఫిక్స్ వల్ల రక్షణ వచ్చింది. ఈ యొక్క స్లీవ మీద దేహం ఉండడం వల్ల రక్షణ వచ్చింది. ఇప్పుడు ఒకవేళ స్లీవ అనుకోండి, ఈ స్లీవ మీద ఎవరు మరణించారు? మేబీ ఆ సమయంలో మరి రోమా సామ్రాజ్యం కాబట్టి ఎంతో మంది పాపాత్ముల్ని స్లీవ పైన చంపేశారు. అంతెందుకండి, యేసు వారు మరణిస్తూ ఉన్నప్పుడు ఇటు పక్కన అటు పక్కన మంచి దొంగవాడు చెడ్డ దొంగవాడు ఇద్దరు ఉన్నారు కదా, మరి ఎవరి స్లీవ ఇది? ఎలా గుర్తుపడతాము? యేసు ప్రభుల వారి యొక్క రూపము, దేహము చూసి. అందుకే మన కన్నతలైన కథోలిక శ్రీసభ గట్టిగా విశ్వసిస్తూ ఉంది, విగ్రహము కాదు అని. We should proclaim it. ఇది మనం తప్పకుండా ప్రొక్లెయిమ్ చేయాలి. ఎందుకంటే కొన్ని తరాలు దాటిపోతే కళ్ళ ముందు ఏదైనా మనకు కనిపించకపోతే మర్చిపోతాం. అంతెందుకండి, ఒక తల్లిగా నువ్వు ఉన్నావు, ఒక తండ్రిగా నువ్వు ఉన్నావు, ఒక బిడ్డగా నువ్వు ఉన్నావు. ఒక కొన్ని రోజులు నీ తల్లిదండ్రులకు ఫోన్ చేయకు, లేదంటే మొత్తం కనబడకు, ఏమనుకుంటారు? ఎక్కడికో వెళ్ళిపోయాడు, లేకపోతే లేడు, లేకపోతే చచ్చిపోయాడు అనుకుంటారు.
కళ్ళ ముందున్న వ్యక్తులే ఇంకో వ్యక్తి గురించి ఇలా అనుకుంటుంటే, మర్చిపోతే మరి మన విశ్వాసం ఉంటుందంటారా? ఆ దేవాతి దేవుడు పరలోక రాజ్యంలో ఉన్నాడు. 2000 సంవత్సరాల ముందు ఇదంతా జరిగింది. మరి ఇప్పటికి కూడా మనం విశ్వసించాలి అంటే మన కన్నతలైన కథోలిక శ్రీసభ మనకి ఆధారాలు ఇవ్వాలా లేదా? ఇచ్చింది. మరి దీన్ని పట్టుకొని విగ్రహం అంటావేంటి? విగ్రహం అంటే దేవాతి దేవుడికి మించి నీ హృదయంలో నువ్వు దేనికి స్థానాన్ని ఇచ్చినా అది విగ్రహారాధనే. అంతేకాని దేవుడి యొక్క రూపానికి, దేవుడి యొక్క ప్రతిరూపానికి విగ్రహం అని పేరు పెట్టకు. ఎందుకు అనంటే మన కన్నతలైన కథోలిక శ్రీసభలో మనము శ్రమల కాలము 40 రోజులలో మన వెరోనికమ్మ వస్త్రము తీసుకువెళ్ళి యేసుప్రభువారికి ఇచ్చినప్పుడు ఇలా అద్దుకున్నారు యేసుప్రభువారు, దానిపైన ఇమేజ్ పడింది. అదేవిధంగా రీసెంట్గా ఒక దగ్గర జరిగినప్పుడు 13 సంవత్సరాల నుండి ఒక దివ్య సప్రసాదంలో యేసుప్రభుల వారి యొక్క ఫోటో లైక్ ఇమేజ్, తన యొక్క ప్రతిరూపం కనబడుతుంది. అది రీసెంట్గా పోపు గారు ప్రకటించారు, అవును ఇది నిజము, ఈ అద్భుతం అని. అవునా కాదా? ఎస్. అంతెందుకండి, యేసుప్రభుల వారి యొక్క దేహము, ఇదిగో నా శరీరం అన్నాడు యేసుప్రభు వారు. కేవలం నా రక్తము అని అనలేదు. ఇదిగో నా శరీరము, మీరు దీన్ని భుజించండి, ఇదిగో నా రక్తము, ఇది మీరు పానము చేయండి అన్నాడా లేదా యేసుప్రభు వారు? అన్నారు. అందుకే దేహములో రక్తం ఉంది. ఆ రక్త ప్రోక్షణ ద్వారా ఈ దేహంలో తగిన దెబ్బలు, గాయముల చేత మనకి స్వస్థత కలిగింది, మనకి పాప విమోచన కలిగింది, విడుదల కలిగింది. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఎక్కడుంది వాక్యం అంటే యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనంలో మనం చదవలేదా? ఒకసారి చదువుదాం రండి, ఎందుకంటే దాన్ని తెలుసుకోవాలి మనం. యెషయా గ్రంథము 53వ అధ్యాయం 5వ వచనము, అతడు మన తప్పిదముల కొరకు గాయపడెను. గాయాలు దేనికయ్యాయండి? దేహానికి అయ్యాయా, ఆత్మకయ్యాయా? దేహానికి. మన పాపముల కొరకు నలిగిపోయెను, మన పాపముల కొరకు నలిగిపోయెను. అతడు అనుభవించిన శిక్ష ద్వారా మనకు స్వస్థత కలిగెను. ఆమేన్, హల్లెలూయా. అతడు పొందిన దెబ్బల ద్వారా మనకు ఆరోగ్యము చేకూరెను. ఆమేన్, హల్లెలూయా. దేవుడు పొందిన దెబ్బల ద్వారా మనకి ఆరోగ్యం వచ్చింది. దెబ్బలు పడాలి అంటే దేహం ఉండాలి, అవునా కాదా? కొరడా దెబ్బలు పడింది ఆత్మ మీద కాదండి, యేసు వారికి దేహము మీద. అందుకే ఈ దేహము దివ్యమైనది మన కన్నతలైన కథోలిక శ్రీ సభ. అందుకే దివ్యమైన శరీర రక్తాల పండుగ మహోత్సవాన్ని ఘనంగా కొనియాడుతుంది ఈ నెల జూన్ 22వ తారీఖున. ప్రియమైన దేవుడి బిడ్డలారా, నిష్కలంకమైన అమ్మ మరియ తల్లి రక్తము పంచుకొని పుట్టిన ప్రియమైన ముద్దు కుమారుడు, అమ్మ మరియ తల్లి ఏకైక పుత్రుడు, ఆ దేవాతి దేవుడి యొక్క ప్రథమ పుత్రుడు ఇదిగో యేసు ప్రభుల వారు. దైవత్వము మానవత్వము అందుకే ఉన్నాయి. కాబట్టి నిష్కలంకమైన యేసు ప్రభుల వారి యొక్క రక్తములో అమ్మ మరియ తల్లి ప్రేమ దాగి ఉంది. తన యొక్క పరిశుద్ధత దాగి ఉంది. అమ్మ మరియ తల్లి యొక్క జీవితం మొత్తము దాగి ఉంది. ఇప్పుడు మామూలుగా మనం ప్రార్థించేటప్పుడు ఏమంటామంటే, అయ్యా నన్ను స్లీవలో మరుగుపరుచుకో. ఆ స్లీవ వచ్చిందే, ఆ దేహం వచ్చిందే అమ్మ మరియ తల్లి గర్భము నుండి. అమ్మ మరుగుపరపబడలేదు. అమ్మ మరియ తల్లి తెలియపరచబడింది, ప్రపంచానికి ప్రకటించబడింది, ప్రకటించబడాలి. ప్రియమైన బిడ్డ, తల్లి ప్రేమ అసలే మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఆ దేవాతి దేవుడు ఏమన్నాడంటే, ఇదిగో నన్ను మహిమపరిచిన వారిని నేను మహిమపరుస్తాను, నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తాను, నన్ను గౌరవించిన వారిని నేను అధికముగా గౌరవిస్తాను. ఆ దేవాది దేవుడు తల్లిని ఎలా విడిచిపెడతా అనుకుంటున్నారు మీరు? ఈ సమయంలో మనకు ఒక ప్రశ్న ఉండొచ్చు. మరి యేసుప్రభు వారి దగ్గరికి శిష్యులు వచ్చి, ఇదిగో నీ తల్లి నీ సహోదరులు వచ్చారు, వారు నిన్ను కలవాలి అన్నప్పుడు, మరి యేసుప్రభుల వారు, ఇదిగో తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు, దేవుడి చిత్తము చేయవారే నా తల్లి తండ్రి అని అన్నాడు కదా, సహోదరులు అని అన్నాడు కదా అనే ప్రశ్న మనకుంటే ఇక్కడ ఒక మర్మము దాగి ఉంది. అదేంటి అంటే ఈ మాటలో అయితే ఇక్కడ ఒక గొప్ప మర్మము దాగి ఉంది. ఈ మాటలు చెప్తున్న మెస్సయ్యకి వయస్సు అప్పుడు ఎంత అంటే 30 సంవత్సరాలు పైబడి ఉన్నారు. కానీ ఆ దేవాది దేవుడికి అమ్మ మరియ తల్లి ఎప్పుడు లోబడింది? యేసుప్రభువారు ఇంకా అప్పటికి పుట్టలేదు. దేవుడి చిత్తం అంగీకరించిన వారే దేవుడి తల్లి, దేవుడి తండ్రి, లేదంటే పిల్లలు, లేదంటే స్నేహితులు, ఇంకెవరైనా సహోదరులు. అయితే ఆల్రెడీ అమ్మ మరియ తల్లి దేవుడి చిత్తం చేసింది కాబట్టి ఆ దేవాతి దేవుడికి ముద్దు బిడ్డగా ఆల్రెడీ దేవుడు ఏర్పరచుకున్నాడు. అప్పటికప్పుడు యేసుప్రభువారు అమ్మ మరియ తల్లి గురించి మాట్లాడలేడు. అక్కడున్న ప్రజల్ని, అక్కడున్న శిష్యులని సంబోధిస్తూ అంటూ ఉన్నాడు, ఇదిగో అంతకన్నా గొప్పగా దేవుడి చిత్తం ఎవరైతే చేస్తారో వారే నా తల్లి, నా తండ్రి, నా సహోదరులు. ఈ లోకంలో కాదు, శాశ్వతం. అందుకే ఆ దేవాతి దేవుడు ఈ లోకంనే కాదు, అమ్మ మరియ తల్లి విధేయకి ముగ్ధుడైపోయి పరలోక భూలోక రాజ్ఞిగా అమ్మ మరియ తల్లిని ఇదిగో ఎత్తాడు అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి ప్రియమైన దేవుడి బిడ్డలారా. అయితే ఈ సమయంలో మనం ఇంకొన్ని వాక్యాలు ధ్యానించుకునే ముందండి, వీడియో చాలా లాంగ్ అయిపోతుంది కాబట్టి ఇది మొట్టమొదటి భాగం కింద తీసుకుందాం. రెండవ భాగంలో మరలా వీడియోని పోస్ట్ చేస్తాను. ఇంకొక 10 నుండి 12 గంటలలో నేను పోస్ట్ చేస్తాను. దయచేసి ఈ వీడియోతో పాటు ఆ వీడియోని కూడా వీక్షించమని మిమ్మల్ని అందరినీ సహృదయంతో బ్రతిమాలుకొనిచున్నాను. అప్పటి వరకు please stay tune to My Voice Only for Jesus channel. దయచేసి My Voice Only for Jesus channel, నా స్వరం యేసు కోసమే అని ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అనేక మంది బిడ్డలకి సత్యాన్ని ప్రకటించండి. ఎందుకంటే ఇప్పుడు మీరు తెలుసుకుంది పరమ సత్యము, పరమ రహస్యాలు. ఇది కూడా అనేక మంది బిడ్డలకి మీరు పంచడం ద్వారా దేవుడి యొక్క పరిచర్యలో మీరు పాలి భాగస్తులు అవుతారు. దాని ద్వారా మీకు ఆనందం వస్తుంది, శాంతి వస్తుంది, సమాధానం వస్తుంది. ఆ దేవాది దేవుడు రహస్యమందు నీ కార్యాలను చూస్తున్నాడు కాబట్టి నిన్ను దీవిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. God bless you all. రెండో భాగంలో కలుసుకుందాం.